ఓయ్ వేదాంశి, వేదాంశి, ఈ మేడం చూసిరా ఎంత ముద్దు కూర్చొని. ఇప్పుడంటే ఆమె డ్రెస్ బాగుందంట. మా మేడం ముచ్చట్లు చెప్తుంది పడుకోకుండా. ఇప్పుడు టైం ఎంత అయిందంటే చూపిస్తుంది చూడండి. చూసిరా, త్రీ అయ్యింది. వేదా, ఓ వేదా,
పోయింది మూడ్ అవుట్. మూడు పోయింది.
ఎవరికి మక? ఓ మేడం, ఓ వేదాంశి, ఇవేమన్నా నిద్ర వచ్చే కళ్ళ లెక్క ఉన్నాయా ఇవి? వేదాంశి, పెద్ద చిన్న పాప ఉంది కదా, చెప్పు చిన్న పాప చెప్పు. ఆగో కుక్కలు ఒరుతున్నారు చూచు.
చిన్న పాప
ఎక్కపోతుందా? ఎవరిని ఎక్కపోతుంది చిన్న పాప?
చిన్న చిన్న పాప చూస్తుంది.
చిన్న పాప అందరిని ఎక్కుని పోతుందా?
కుక్కలు వస్తే బాబు.
కుక్కలు వచ్చి బోబో అంటున్నాయి.
కుక్కలు వస్తే పోతుంది బాబు. పాప కుక్కలు ఎక్కిపోతుంది వస్తుంది. పాప
హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే సాటర్డే రొటీన్ వ్లాగ్ అనమాట. ఇంకా రొటీన్ వ్లాగ్ అయితే చూసేయండి. ఇంకా ఫస్ట్ చూసారు కదా, మా అమ్మాయి నైట్ త్రీ ఓ క్లాక్కి, నైటా ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లేచి ఇంకా మంచిగా ముచ్చట చెప్తుంది. ఎప్పుడు ఒకే స్టోరీ చెప్తుంది అనమాట. చిన్న పాప ఉంది, ఆ చిన్న పాపని ఎత్తుకెళ్ళింది, ఏదేదో చెప్తాదనమాట కొంచెం క్యూట్ క్యూట్గా. కొంచెం ముందు రోజు ఎర్లీగా పడుకుంది, ఇంకా అలా అయితే త్రీ ఓ క్లాక్కి లేచేసింది అనమాట. తను కొంచెం ఎర్లీగా పడుకుంటే అంతే, ఇంకా ఎయిట్ థర్టీ నైన్కి పడుకుంది అనుకోండి ఎప్పుడైనా, ఇంకా అలా లేస్తుంది అనమాట చాలా ఎర్లీగా. ఈ రోజైతే నన్ను లేపింది. ఒక్కొక్క రోజు వాళ్ళ నాన్నకి లేపి వాళ్ళ నాన్నకి ముచ్చట చెప్తుంది. ఇది మెంతి కూర, వేసిన టూ టూ త్రీ డేస్కి అలా ఉంది. ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఇలా ఉందన్నమాట. అసలు మెంతి కూర వేసిన ఫోర్ ఫైవ్ డేస్లోనే చాలా పెద్దగా అయిపోతుంది, కానీ దీనికి కరెక్ట్గా ప్లేస్ అనేది సఫిషియెంట్గా లేదు కదా, ఇంకా అందుకే అది పెరగట్లేదు అనుకుంటా. ఇదైతే నేను ఫస్ట్ టైం వేసిన ఏమంటారు చెట్లు, చెట్లు కాదు మొక్కలు, మొక్కలు కూడా కాదు అంతే, ఇక ఆకుకూరలు ఫస్ట్ టైం వేసాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఇవి వస్తాయో రావో అనుకున్నాను, కానీ బాగా వచ్చాయి. ఇంకా దీనిపైన కొంచెం ఫోకస్ పెట్టి మనం పెంచేసేయచ్చు అనమాట. ఊరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత నేనైతే కొన్ని రకాల ఆకుకూరలు పెట్టాలనుకుంటున్నాను. ఇంకా చూద్దాం, వాటికి అన్ని టబ్స్ ఇంకా అలాగే మట్టి అవన్నీ తీసుకోవాలి. ఇంకా ఈరోజు కర్రీ వచ్చేసి బ్రోకోలీ ఫ్రై చేసేసాను. ఈ బ్రోకోలీలో కూడా కొంచెం చిన్నగా పురుగులు ఉంటాయి, ఇంకా అందుకే వీటిని కూడా కొంచెం వేడి నీళ్ళలో వేసేసి ఉప్పు పసుపు అలా వేసేసి కొంచెం అయితే అలా ఉడకనించానమాట. కొంచెం స్మెల్ పోతుంది, అలాగే ఇంకా ఏమైనా పురుగులు అవన్నీ ఉంటే కూడా కొంచెం పోతాయని. ఇంకా తర్వాత దీన్ని అయితే కొంచెం ఫ్రై చేసేసాను అనమాట. ఈ బ్రోకోలీని ఎక్కువగా సలాడ్లోకి యూజ్ చేస్తారు, కానీ మా సార్కి సలాడ్స్ అలా ఏం నచ్చదు, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, అసలు ఏం ఉడకకుండా, ఇంకా మా సార్కి నచ్చదనమాట. అందుకని చెప్పేసి దీన్ని అన్ని కర్రీస్ లాగానే జస్ట్ అలా ఫ్రై చేసేసాను అనమాట. ఇంకా తినని దాన్ని ఫోర్స్ చేసి తిన తినండి అని చెప్పడం కంటే వాళ్ళు తినేలాగా చేయడం బెటర్ కదా, ఇంకా అందుకని.
వేదా, ఏం కావాలి నీకు? నీకు పిల్లి కావాలా? పిల్లి కొనియాలా నీకు? ఎవరైనా అడిగితే కుక్క అడుగుతారు, నువ్వేందన్నా పిల్లి అడుగుతున్నావు? ఆహా, కుక్కొద్దు ఏమొద్దు, నీకు పిల్లే కావాలా? వన్ కావాలా టూ కావాలా? ఫైవ్ పిల్లులు కావాలా నీకు? ఏం చేస్తావు వాటిని? పిల్లి నీకు కావాలా? పిల్లి కావాలా? ఓకే కొనిస్తా, ఫైవ్ కొనిస్తా నీకు. ఓకే డన్ డన్. కుక్క కొనిస్తా నీకు.
కుక్కొద్దు, పిల్లి కావాలా? Okay done. Five కొనియాలా? కొనిస్తాలే.
మా అమ్మాయి కంట పిల్లి కావాలంట. మా ఇంటి చుట్టూ ఒక పెద్ద పిల్లి తిరుగుతూ ఉంటుంది. ఇంకా ఆ పిల్లి కావాలంట, లేదంటే షాప్కి వెళ్ళి పిల్లి కొనిపించాలంట తనకి. ఇంకా ఈరోజైతే పప్పుచారు చేశాను. ఇంకా ఇలా బ్రోకోలీ ఫ్రై కూడా చేసేసాను అనమాట. వారంలో రెండుసార్లు పప్పుచారు, రెండుసార్లు ఆకుకూర వేసి పప్పు అయితే కంపల్సరీ చేసేస్తాను. ఈ పప్పుచారు ఎక్కువగా చేస్తాను కదా, అందుకని చెప్పేసి కొంచెం చింతపండు అయితే తక్కువగా వేస్తాను అనమాట, మరీ పుల్లగా కాకుండా. మా సార్కి అయితే బాక్స్ పెట్టేశాను. అది టమాటా చట్నీ నిన్న చేశాను కదా నైట్, ఇంకా టమాటా చట్నీ అలా రైస్ బ్రోకోలీ ఫ్రై పెట్టేశాను, పప్పుచారు పెట్టేశాను. ఈరోజు సాటర్డే. ఇంకా సాటర్డే రోజు మా సార్ మర్చిపోయి నాన్ వెజ్ తింటున్నారు. వాళ్ళ కొలీగ్స్ తీసుకొస్తారు కదా, ఇంకా మర్చిపోయి తింటున్నారనమాట. వన్ పీస్ అలా తిన్న తర్వాత ఇంకా ఈరోజు సాటర్డే అని చెప్పేసి గుర్తొస్తుందంట. నేను వెళ్ళేటప్పుడు ప్రతిరోజు చెప్తాను ఈరోజు సాటర్డే తినొద్దు అని, అలా అయినా గుర్తుండట్లేదంట మా సార్కి. ఇంకా అందుకని మా సార్కి తెలియకుండా ఇలా రాసి పెట్టేశానమాట. మనం లంచ్ టైంకి ఎంత మెసేజ్ చేసినా కానీ వాళ్ళు చూసుకోలేదనుకోండి, ఇంకా అది వేస్ట్ అయిపోద్ది కదా, అందుకని చెప్పేసి ఆ లంచ్ బాక్స్ పైనే అలా రాసి పెట్టేశాను అనమాట. ఇంకా మా సార్ అయితే అలాగే మా అమ్మాయి ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇంకా రొటీన్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈ స్టిక్కర్స్ రాయడం ఇప్పుడు తగ్గించేసాను, కానీ ఇంకా నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైతే మా సార్కి అన్నీ కూడా రాసి పెట్టేదాన్ని. మరి గ్యాస్ స్టవ్ కొంచెం గ్లాస్ది కదా, అది పగిలిపోతుందని కేర్గా యూజ్ చేయమని, ఇంకా ఫ్రిడ్జ్ కూడా క్లీన్గా ఉంచమని, <laughs> అవన్నీ కూడా ఎవ్రీడే మాప్ పెట్టాలని, వాష్రూమ్స్ అన్నీ నీట్గా ఉంచాలని, అవన్నీ అలా స్టిక్కర్స్ అన్నీ రాసి పెట్టేదాన్ని. ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసాను, కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే నేను టిఫిన్ చేసేస్తున్నాను. మార్నింగ్ దోశ చూశారు కదా, అది అన్ని పప్పులు వేసి దోశ బ్యాటర్ అయితే రెడీ చేశాను. ఇంకా దోశలు మా సార్కి అలాగే మా అమ్మాయికి వేసి ఇచ్చేసాను, కానీ ఇంకా వీడియో ఏం తీయలేదు. ఈరోజు కొంచెం హరీ బరీ అయిపోయింది, ఇంకా అందుకే వీడియోస్ ఏం తీయలేదనమాట. మార్నింగ్ టిఫిన్ దోశ వేసింది. దోశ అయితే టేస్ట్ బాగుంటుంది, ఇంకా అలాగే మంచి కలర్ కూడా వస్తుంది. ఇంకా నేనైతే దోశ ఏం తినలేదు. నేనైతే ఇప్పుడు డైటింగ్ ఏం చేయట్లేదు, కానీ ఇంకా ఫుడ్ అన్నీ కూడా లిమిట్లోనే తీసుకుంటున్నాను. కొంచెం హెల్దీ ఫుడ్ తీసుకుంటున్నాను. ఇంకా అందుకే అప్పుడున్న వెయిటే కరెక్ట్గా ఉన్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ పెరిగాను అంతే, కానీ ఇంకా మరీ ఎక్కువైతే పెరగలేదనమాట. ఎందుకంటే నేను కరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నాను. ఇంకా ఈరోజైతే ఇలా ఓట్స్లో ఇవన్నీ వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ కాదు ఫ్రూట్స్ అన్నీ కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. ఓట్ మీల్ అంటారు, నైటే ప్రిపేర్ చేసుకున్నాను ఇది అయితే. ఇంకా దీనిలోకి మార్నింగ్ అయితే మనకు నచ్చిన వెజిటేబుల్ ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు, నచ్చిన ఫ్రూట్స్ అన్నీ. ఇంకా ఇంట్లో అయితే యాపిల్ ఒకటి, బనానా, ఇంకా గ్రేప్స్ అవి ఉంటే వేసేసాను అనమాట.
మనం డైటింగ్ చేసేటప్పుడు ఫ్రూట్స్, వెజిటేబుల్స్, వాటర్ ఇవన్నీ కరెక్ట్గా మంచిగా ఎక్కువ తీసుకున్నాం అనుకోండి మంచి రిజల్ట్ ఉంటుంది. ఇంకా వెజిటేబుల్స్లో అయితే చాలా లో క్యాలరీస్ ఉంటాయన్నమాట, ఇంకా అందుకే ఎక్కువగా తీసుకోవచ్చు. ఇక్కడైతే కొంచెం హనీ వేసుకున్నాను, కొంచెం ఎక్కువగానే వేసాను. కొంచెం అంటే కొంచెం అలా స్వీట్గా <laughs> ఉంటుందని చెప్పేసి కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. ప్యూర్ హనీ దొరికితే చాలా బాగుంటుంది, కానీ ఇంకా అది ఎక్కడ దొరుకుతుంది చెప్పండి. ఇలా అయితే మన ఓట్ మీల్ రెడీ అయిపోయింది. చాలా సూపర్గా ఉంటుంది. మీకు చాలాసార్లు స్మూతీ చూపించాను కదా, దాంట్లాగానే, కానీ అవన్నీ అయితే నేను మిక్సీ పడతాను. ఇవి మిక్సీ పట్టకుండా జస్ట్ అలా వేసేస్తామన్నమాట, అంతే. అలా అయితే టిఫిన్ చేసేసాను. ఇంకా ఇది అయితే ఈవినింగ్ టైంలో మార్నింగ్ ప్రిపేర్ చేసిన దోశ బ్యాటర్ ఉంది కదా, పప్పుల దోశ బ్యాటర్. ఇంకా నేను మార్నింగ్ ఏం దోశ తినలేదు కాబట్టి అది మిగిలిపోయింది పిండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మా పిల్లలకి స్నాక్గా ఇలా గుంట పొంగ గుంట పొంగనాలు అయితే వేసిస్తున్నాను అనమాట. ఈ పొంగనాల ప్యాన్ అయితే చాలా బాగుంది, నాకు నచ్చింది. చూసారా, నేనైతే అలా కొంచెం ఆయిల్ మాత్రమే వేసాను అనమాట. మెయిన్ రీజన్ ఇది తీసుకోవడానికి అదే, ఆయిల్ తక్కువగా యూజ్ చేయాలి అని. ఇంకా ఇవైతే మంచిగా కాలాయి. ఇంకా మా పిల్లలకైతే ఇచ్చేసాను. ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి కొంచెం ఇలా ఇస్తే వాళ్ళకి కొంచెం బాగుంటుందన్నమాట. లేదంటే ఊరికి ఏదో ఒకటి బిస్కెట్స్ ఇంకేదో ఒకటి, లేదంటే షాప్కి తీసుకెళ్ళమని అడుగుతారు. ఇంకెందుకంటే వాళ్ళకి ఈవినింగ్ టైంలో పాలు అవన్నీ ఏం తాగరు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం ఆకలేస్తుంది అనమాట. ఇది అండి ఈరోజు సింపుల్ వ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.
నీకా? నీకు కూడా ఇస్తాలే.